అతడు ఓ బ్రోకర్. పోలీసులు గట్టిగా వాడుకున్నారు. పోలీసుల అండదండలతో అన్నీ నేర్చుకున్నాడు. ఎవరిని ఎలా డీల్ చేయాలనేది బాగా వంట పట్టించుకున్నాడు. లొసుగులన్నీ తెలిసాయి. ఇంకేముంది, చెలరేగిపోయాడు. రాజకీయ నాయకుడు అవతారం ఎత్తాడు. తనకంటూ ఒక పరిధిని ఏర్పాటు చేసుకున్నాడు. అందులో ఉన్న ఎవడైనా సరే అతన్ని కప్పం కట్టాల్సిందే, లేదంటే వ్యవహారం మామూలుగా ఉండదు. అతని పోరు పడలేకనే తమను రక్షించండి బాబోయ్ అంటూ వేడుకుంటున్నారు బాధితులు.
ఇతనెవరో పెద్ద లీడరై ఉండొచ్చనుకుంటున్నారా? ఎక్కడా చూసినట్టు లేదే అనుకుంటున్నారు కదా? పేరు లక్ష్మణ్. ఎక్కడా విన్నట్టు కూడా లేదు కదా? నిజమే, ఇతడెవరో సామాన్య జనానికి తెలియకపోయినా హైదరాబాద్ సిటీలోని పబ్ల యాజమాన్యాలకు ఇతడంటే హడల్. పేరు వింటే చాలు గుండెల్లో దడ మొదలవుతుంది. నెల నెలా సిబ్బందికి జీతాలు చెల్లించడమైనా ఆలస్యం చేస్తారేమో కానీ లక్ష్మణ్కు కప్పం చెల్లించడం మాత్రం ఆపరు. లేకపోతే దుకాణం బంద్ అన్నంత పనవుతుంది. ఎంత పెద్ద పబ్బైనా, మేనేజ్మెంట్ ఎంత తోపైనా లక్ష్మణ్కు నెల నెలా కప్పం కట్టాల్సిందే. కాదంటే పబ్బులపై క్షణాల్లో దాడులు జరుగుతాయి, పోలీస్ రైడ్స్ కూడా జరుగుతాయి. అలాగని అతడు పోలీస్ బాసేం కాదు. కాకపోతే ఒక్క ఫోన్ కాల్తో పోలీసులు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్, నార్కోటిక్ వింగ్స్ అన్నీ వాలిపోతాయంటూ పబ్ ఓనర్స్ను బెదిరిస్తూ ఉంటాడు. ఒక్కో పబ్కు ఒక్కో టార్గెట్ పెట్టి మరీ డబ్బులు దండుకుంటున్నాడు. ఇంతకు ఎవరీ వసూలు రాజా? బిల్డప్ బాబాయ్ చెప్తుందంతా నిజమేనా? అంత ఈజీగా పబ్లను, పోలీసులను ఎలా మేనేజ్ చేశాడు? లక్ష్మణ్ మొదట్లో పోలీసులకు పబ్స్కు మధ్య బ్రోకర్గా పనిచేసేవాడు. ఇప్పుడు పబ్ యజమానులను బెదిరించే స్థాయికి ఎదిగాడు. పబ్బులు, బార్ అండ్ రెస్టారెంట్ల నుంచి నెల నెలా మామూళ్లు వసూలు చేస్తున్నాడు లక్ష్మణ్. పబ్బులు, బార్లలో జరిగే చిన్న చిన్న గొడవల్లో తలదూర్చి పోలీసులకు పబ్లకు మధ్య దళారుగా వ్యవహరించిన లక్ష్మణ్ ఇప్పుడు ఏకంగా పబ్ ఓనర్స్కి దడ పుట్టించే స్థాయికి వెళ్లాడు. తనకు నెల నెలా మామూళ్లు చెల్లించకపోతే సిటీలో వ్యాపారం చేయలేరని పోలీసులు, ఎక్సైజ్ విభాగాలతో పాటు నార్కోటిక్స్ వింగ్స్తోనూ దాడులు చేయిస్తానంటూ బెదిరింపులకు దిగుతున్నాడు. సిటీలోని కొన్ని పబ్ల యజమానులకు చోటా నేతగా పరిచయమైన లక్ష్మణ్ హ్యూమన్ రైట్స్ కార్యకర్త అని, ఓ సేన యాక్టివిటీస్ అంటూ పోలీసులకు దగ్గరయ్యాడు. పోలీస్ అధికారుల సంబంధీకులకు పబ్స్ యజమానులకు మధ్య దళారిగా మారాడు. కొందరు పోలీస్ అధికారులు, సిబ్బంది తమ వారెవరైనా పబ్కు వెళ్లాలని భావిస్తే లక్ష్మణ్ను సంప్రదించేవాళ్లు. వారిని పబ్కు పంపడమే కాకుండా బిల్లుల్లోనూ డిస్కౌంట్ ఇప్పించేవాడు. ఇలా కొన్ని పబ్స్ను తన చేతిలో పెట్టుకున్న సదరు దళారి వాటి యజమానులకు టార్గెట్లు పెట్టి మరీ ప్రతి నెలా వసూళ్లకు పాల్పడ్డాడు. పోలీసులు, ఎక్సైజ్, నార్కోటిక్స్ విభాగాలతో పాటు ఇతరులకు డబ్బు ఇవ్వాల్సిందంటూ వారి నుంచి దండుకున్నాడు. ఆ అధికారులు ఎవరూ పబ్ జోలికి రాకుండా చూస్తానంటూ యజమానుల నుంచి డబ్బు తీసుకున్నాడు. విన్నారుగా ఈ బిల్డప్ బాబాయ్ ఎలా ధమ్కీ ఇస్తున్నాడో? అధికారులతో మాట్లాడిన ఆడియోలను పబ్ ఓనర్లకు పంపి మరీ బెదిరిస్తున్నాడు లక్ష్మణ్. ఈ మధ్య పబ్లపై పోలీసులు మరీ కఠినంగా ఉంటూ ఉండటంతో దీన్నే పెట్టుబడిగా మార్చుకున్నాడు ఈ వసూలు రాజా. ఒక్కో పబ్కు ఒక్కో టార్గెట్ పెట్టి మరీ దండుకోవడం మొదలుపెట్టాడు. ఇలా కొన్ని పబ్స్ను తన చేతిలో పెట్టుకున్న లక్ష్మణ్ అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. పోలీసులు, ఎక్సైజ్, నార్కోటిక్స్ విభాగాలతో పాటు చాలా మంది అధికారులకు డబ్బు ఇవ్వాల్సిందంటూ పబ్బుల నుంచి దండుకున్నాడు. పొరపాటున లక్ష్మణ్ అడిగినంత ఇవ్వకపోతే పబ్బుల్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయంటూ పోలీసులకు ఇతడే ఫోన్ చేసి చెప్తూ ఉంటాడు. వెంటనే పబ్బుపై రైడ్ చేయాలని డిమాండ్ చేస్తాడు. పోలీసులు పట్టించుకోకపోతే ఉన్నతాధికారులకు ఫోన్లు చేస్తాడు. వారితో మాట్లాడిన ఫోన్ కాల్స్ ని రికార్డ్ చేసి తిరిగి పబ్ యజమానికే పంపిస్తూ ఉంటాడు. అలా పంపిన తర్వాత పోలీసులతో తనకు దగ్గరి సంబంధాలున్నాయని, తన మాట వినకుంటే రైడ్ చేస్తానని బెదిరించి వసూలు చేస్తున్నాడు. ఎంతకీ తన మాట వినని పబ్స్ యజమానులకు మహిళల ద్వారా కాల్స్ చేయించి మహిళా సంఘాల పేరుతో తన దారిలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. పోలీస్ అధికారుల పేర్లు చెప్పే డబ్బులు తీసుకుంటాడు. లోకల్ ఇన్స్పెక్టర్కు ఇంత, తన కమిషన్ ఇంత అని దబాయించి మరీ తీసుకుంటాడు.
मैं national human rights state secretary बोल रहा हूँ, विक्रम सिंह राठौड़।
ओके, विक्रम सिंह राठौड़ आपका नाम?
हाँ मैम,
हाँ, क्या हुआ?
वहाँ पे जो हो रहा देखो, इससे पहले टास्क फोर्स वाले बंद कराए थे, फिर कैसा चालू होगा बोल के आपको फोन में आता।
ये ओपन करे है ना, क्या क्या हो रहा है वहाँ?
वहाँ पे जो हो रहे हैं आप एक बार जाके देखिए मैम, इसलिए टास्क फोर्स वाले बंद कराए ना मैम।
अरे आप बोलो ना क्या है बोल के बोल रहा हूँ मैं, इससे पहले सीज कर दिया।
वहाँ पे जो अभी वापस ओपन हुआ वही चल रहा मैडम, कहीं को सीज हुआ, आप देखो एक बार जाके।
क्या क्या चल रही बाबा, क्या चल रही सर?
वही बच्चों से नीचे लाजिंग में ऊपर नीचे हो रहा, मैं आपको नहीं बोल सकता हूँ, एक बार जाके देखिए मैम।
ओके ठीक है, ठीक है।
मुन्ना तो आपको वीडियो वायरल करो तो सोशल मीडिया वायरल करा देता हूँ मैं, ऐसा कुछ भी नहीं है।
లక్ష్మణ్ అరాచకాలు తట్టుకోలేక కొందరు పబ్ నిర్వాహకులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అసలు విషయం బయటపడింది. తానే కేసులు పెట్టి, తానే కోర్టులో పిటిషన్లు వేసి, మళ్లీ తానే సెటిల్మెంట్లకు పిలిచి నెల నెలా లక్షలు దోచుకుంటున్నాడని వాపోతున్నారు పబ్ నిర్వాహకులు. పబ్లు నష్టాల్లో ఉన్నాయని చెప్పినా తనకు రావాల్సిన మామూళ్లు ఇవ్వాల్సిందేనని వేధించాడని, ఇతడి బెదిరింపులు తట్టుకోలేక పబ్ల లొకేషన్లు మార్చుకున్న వాళ్ళు, పబ్ల వ్యాపారమే మానేసిన వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు బాధితులు.